Welcome back our channel Sri Lokeswari Trends. And ఈ రోజు మనం చూపిస్తున్న ఐటమ్ ఏంటంటే ఆల్రెడీ ప్రీవియస్ షార్ట్స్ చూస్తే మీకు ఐడియా అయితే వచ్చేసి ఉంటుంది. ఈరోజు మనం చూపిస్తున్న ఐటమ్స్ అన్నీ కూడా pure qualities, first quality item. మార్కెట్లో ఇవి మనకి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి త్రీ థౌజండ్ నడుస్తున్న ఐటమ్. ఏ ఐటమ్స్ ఏంటి అనుకుంటున్నారా? ఇందులో వచ్చేప్పటికి మనకి ముంగా కోట ఒకటి వస్తుందండి, మళ్ళీ మల్చందేరి ఒకటి వస్తుంది, మళ్ళీ వచ్చేప్పటికి కోటా జార్జెట్ ఒకటి అయితే వస్తుంది అనమాట. చాలా సూపర్బ్ ఐటమ్ అయితే చూపిస్తున్నాను. ప్రతి ఒక్కటి కూడా మీకు ఆల్రెడీ ఆ పీస్లోనే ఐడియా ఐటమ్ అర్థమైపోతుంది. చాలా బాగుంటుంది. ఎక్స్పెన్సివ్ ఐటమ్స్ని మన బడ్జెట్లో, మన మిడిల్ క్లాస్ పీపుల్కి బడ్జెట్ ప్రైస్లో తీసుకొచ్చేసాను. ఎక్కడైనా చిన్న వివింగ్ మిస్టేక్స్ వస్తే రావచ్చు, లేకపోతే లేదు. ఈ ఐటమ్ని నన్ను ఎంతగా ప్రోత్సహిస్తున్నారంటే అసలు మీరు అంత ఎక్కువ ఎంకరేజ్ చేస్తున్నారు. ఎందుకంటే అంత ఫుల్ స్టాక్ అవుట్ అయిపోతుంది. మళ్ళీ చాలా చాలా ఐటమ్స్ అయితే వెరైటీస్ తీసుకొస్తాను. ఈ రోజు మనం చూపిస్తున్న ఐటమ్ అయితే మాత్రం ఫుల్గా ఎక్స్పెన్సివ్ ఐటమ్స్, మంచి క్వాలిటీ ఐటమ్స్ అయితే చూపిస్తున్నాను. చాలా బాగుంటాయి ఐటమ్ అన్నీ కూడా. ఒకసారి ఐటమ్స్ ఎలా ఉంటాయి ఏంటి ఒక్కసారి అయితే చూసేద్దామా. ఇది వచ్చేటప్పటికి ఫుల్గా కలంకారీ ట్రెండీ నడుస్తున్నటువంటి ఫ్యాబ్రిక్స్ అన్నమాట. చాలా బాగా వస్తుందండి. మనకి బ్లౌజ్, మనకి ఇది పళ్ళు పార్ట్, పళ్ళు పార్ట్ కూడా మనకి ఇట్లా చిట్ పళ్ళు వచ్చి హెవీ డిజైన్ వస్తుందండి. బోర్డర్ అయితే మాత్రం మనకి బ్లౌజ్ ఇలా జిగ్జాగ్ డిజైన్ లో అయితే వస్తుంది. మనకి ఇదంతా చూసారా, శారీ ఓవరాల్ మనకి ఇలా డిజైన్ కలంకారీ ప్రింట్స్ అనేది వస్తుంది. ఇది ప్యూర్ క్వాలిటీస్ కాబట్టి మీకైతే సూపర్ అంటే సూపర్ గా ఉంటుంది. ప్రతి ఒక్కటి కూడా చాలా క్వాలిటీగా ఉంటుంది ఐటమ్ వచ్చేప్పటికి. మనం కొన్ని శారీస్ అన్ని లాంగ్ లెంత్ లో చూపిస్తాను. ఇదిగోండి ఈ శారీ చూసారు ఎలా ఉందో, ఫుల్ కింద కట్ వర్క్ అయితే వస్తుందండి. పైన బోర్డరు, కింద కూడా మనకి వచ్చేటప్పటికి డిజిటల్ అయితే వస్తుంది. దీన్ని కూడా నేను ఒకసారి ఓపెన్ అయితే చేస్తున్నాను. మనకి బ్లౌజ్ పార్ట్, అదేమి పళ్ళు పార్ట్, బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా మనకి కాంట్రాస్ట్ అయితే హైలైట్ చేశారు. చాలా బాగుందండి డిజైన్ అయితే మాత్రం చాలా సూపర్ గా అయితే వస్తుంది. ఐటమ్ అయితే అద్దరిపోతుంది, చాలా బాగుంటుంది క్వాలిటీ వైజ్ కూడా. మీకు నేను లాంగ్ లెంత్ అయితే చూపించేస్తాను. ఇది మనకి శారీ మీద చూసారా ఎంత మంచి హెవీ థ్రెడ్ వర్క్ వచ్చిందో. కింద కూడా మనకి కంచి బోర్డర్ అయితే వస్తుంది. పైన ఓవరాల్ కూడా మనకి ఇలా డిజిటల్ అయితే వస్తుందండి.
వీటిలో ప్రింట్ మిస్టేక్ ఉంటుందండి.
వివింగ్ చిన్న మిస్టేక్స్ అండి. ఈ శారీస్ అయితే మాత్రం చాలా బాగుంటాయండి. థ్రెడ్ వివింగ్ అయితే వస్తాయి, చాలా క్వాలిటీగా ఉంటుంది శారీస్ వచ్చేటప్పటికి. ప్రతి ఒక్క దాంట్లో కూడా ఒక్కొక్క స్పెషాలిటీ ఉంటుంది. ప్రతి ఒక్క శారీ కూడా మనకి డిజైనర్ టైప్ అయితే వస్తుంది. మీకు ఇదంతా కూడా ఇక్కడ చూసారా వన్ ఇంచ్ బోర్డర్ వస్తుంది. మళ్ళీ ఓవరాల్ శారీ మొత్తం కూడా డిజిటల్ డిజైన్ అయితే వస్తుంది. దీనికి పళ్ళు పార్ట్ ప్రతి ఒక్క దానికి కూడా శారీ పళ్ళు విత్ మనకి మంచి డిజైనర్ బ్లౌజెస్ కూడా ఉంటాయి అన్నమాట. మనకి శారీస్ అయితే మాత్రం క్వాలిటీ వైజ్ టూ అంటే టూ గుడ్గా వస్తాయి అన్నమాట. ఇవన్నీ కూడా చాలా బాగుంటాయండి ఐటమ్ వచ్చేటప్పటికి. మన కోసం ఎక్కడైనా చిన్న ప్రింట్ మిస్టేక్స్ అన్నమాట. మీకు ఎక్కడైనా సరే ఈ ప్రింట్ ఏదైనా కొంచెం పడకపోవడము, లేకపోతే వైట్గా రావడం అలాంటివే ఉంటాయి, కానీ మనకి డ్యామేజెస్ అయితే కాదు. మనకి చాలా బాగుంటాయి అండి ఐటమ్ వచ్చేప్పటికి. ప్రతి ఒక్క దాంట్లో కూడా ఒక్కొక్క శారీస్లో ఒక్కొక్క స్పెషాలిటీ అయితే వస్తుంది. బ్లౌజ్ కాంట్రాస్ట్ అయితే వస్తుంది. చాలా బాగుంది ప్రతి ఒక్క శారీలో వచ్చిన డిజైన్స్ కానీ ఏవైనా కానీ అన్ని డిజైన్స్ కూడా చూపిస్తున్నాను నేను లాంగ్ లెంత్లో.
చాలా బాగుంటాయండి శారీస్ అన్నీ కూడా. ఇది చూసారు ఎంత బాగుందో డిజైనర్, పళ్ళు పార్ట్ కూడా ఎంత డిఫరెంట్గా అయితే వచ్చిందో. కటింగ్ వచ్చింది మనకి, కట్గా వస్తుంది. మళ్ళీ మీకు కింద వచ్చేటప్పటికి మొత్తం బోర్డర్ కూడా కట్ బోర్డర్ అయితే వస్తుంది అనమాట. అన్ని డిజైన్స్ కూడా చాలా బాగా వస్తాయి. మీకు ఏ శారీ నచ్చితే ఆ శారీ తీసుకోండి. మీకు ఇవి ఎక్కడైనా సరే మార్కెట్లో కనిపించినా మీకు వచ్చేటప్పటికి రెండు వేలు రెండు వేల ఐదు వందలు ఆ రేంజ్లో ఉండే ఐటమే అండి. మీకు ఏది తక్కువలో అయితే లేదు. చాలా బాగుంటుంది ఐటమ్ వచ్చేటప్పటికి. ఇదిగోండి శారీస్ వచ్చేటప్పటికి చాలా అంటే చాలా బాగా వస్తాయి అనమాట. కింద డిజిటల్ ప్రింట్ అను మనకి జరీ బోర్డర్ అనేది వస్తుంది. చాలా బాగుంటుంది ఐటమ్ వచ్చేటప్పటికి. ప్రతి ఒక్క శారీ కూడా ఇలా డిజిటల్ ప్రింట్ మనకు వచ్చేటప్పటికి కింద బోర్డర్ కాంట్రాస్ట్ అన్ని చాలా అంటే చాలా బాగున్నాయి. ప్రింట్స్ అన్ని కూడా హైలైట్ గా అయితే వస్తున్నాయి అనమాట. ఇది కూడా చూడండి, ఆ బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తున్నాయండి.
బ్లౌజ్ చాలా బాగుందండి ఈ శారీ మాత్రం.
ప్రతి ఒక్క దానికి కూడా బ్లౌజెస్ కాంట్రాస్ట్ వస్తున్నాయి. ఇదిగోండి చూసారా చాలా బాగుంది. పళ్ళు అంతా కూడా మొత్తం కలంకారీ వస్తుంది, చాలా బాగా వచ్చింది. పళ్ళు కూడా చక్కగా డిజైనర్ అయితే వస్తుంది అనమాట. ఇలా చక్కగా షేడింగ్ ప్యాటర్న్ లో అయితే వస్తుందండి. చూసారా, ఈ బాందీ షేడింగ్ లాగా అయితే వస్తుంది శారీ మొత్తం, చాలా బాగుంటుంది. ఇదంతా కూడా మనకి డిజిటల్ డిజైన్ అయితే వస్తుంది అనమాట. దీనికి వచ్చేప్పటికి మిర్రర్స్ తో హైలైట్ చేశారు. నెక్స్ట్ శారీ కూడా చూడండి ఎంత బాగుందో, digital design with Kanchi border అనమాట. బోర్డర్ పళ్ళు పాటలో కూడా ఇలా డిజైనర్ వస్తుంది. ఇట్లా కాంట్రాస్ట్ లో హై హైగా మనకి హెవీ కలర్ లో అయితే బ్లౌజ్ అయితే వస్తుంది అనమాట. చాలా నిండుగా అయితే ఉన్నాయండి. ప్రతి ఒక్క శారీ కూడా చక్కగా నీట్ గా అయితే ఉంటుంది. ఏ శారీ చూసుకున్నా కూడా మనకి డిఫరెంట్ గానే ఉంటుంది. మీకు ఏది కావాలంటే అది మార్క్ చేసుకోండి. ప్రైస్ వచ్చేటప్పుడు కూడా ఒక నిమిషం చూపిస్తున్నాను. దీనికి కూడా మీకు ఇవన్నీ కూడా ఏంటంటే అండి, మీకు ఏ కలర్ కాంబినేషన్ నచ్చితే ఆ కలర్ కాంబినేషన్ సెలెక్ట్ చేసుకోండి. మళ్ళీ వచ్చేటప్పటికి బోర్డర్ లో కూడా అన్ని కూడా డిఫరెంట్ గా ఉన్నాయి. పైన డిజిటల్ డిజైన్స్ కూడా చేంజ్ అయితే వచ్చినాయి. చాలా బాగా వస్తున్నాయండి. ప్రతి ఒక్క శారీ కూడా చక్కగా నీట్ గా అయితే వస్తుంది. మాక్సిమం అన్నిటికీ చాలా వాటికి చిన్న బోర్డర్స్ వచ్చినాయి, బిగ్ బోర్డర్స్ వచ్చినాయి. లేదు మనకి బిగ్ బోర్డర్ కావాలంటే బిగ్ బోర్డర్ పిక్ చేసుకోవచ్చు, మీకు చిన్న బోర్డర్ కావాలంటే చిన్న బోర్డర్ తీసుకోవచ్చు అనమాట. అలా ఏదైనా సరే చూసారా ఎంత పెద్దగా వచ్చినాయి బోర్డర్స్ అన్ని కూడా చాలా నీట్ గా నిండుగా అయితే వస్తుంది.
పెద్ద బోర్డర్ వస్తుంది.
మనకి వన్ ఇంచ్ బోర్డర్ అంటే మేము పెద్ద బోర్డర్ ఇష్టపడం, మాకు చిన్న బోర్డర్ కావాలనుకుంటే ఇదిగోండి దీనికి ఓన్లీ వన్ ఇంచ్ బోర్డర్ అయితే వస్తుంది. చాలా చక్కగా అయితే వస్తాయండి. ప్రతి ఒక్క శారీలో కూడా హైలైట్ డిజైన్స్ అయితే ఉన్నాయి. చాలా సూపర్ గా అయితే ఉంటాయి అనమాట. నింపుల్ శారీస్ అన్ని నీట్ గా ఉంటాయి అనమాట. ఇవన్నీ అఫీషియల్ వేరు, మనకు ఆఫీస్ వేర్ పర్పస్ కానీ మీరు ఎలా అయినా యూజ్ చేసుకోండి. చాలా అందంగా అయితే ఉంటాయి శారీస్ అన్ని కూడా నీట్ గా అయితే ఉన్నాయి అనమాట. ప్రతి ఒక్క దాంట్లో కూడా స్పెషల్ అట్రాక్షన్స్ ఉన్నాయి, మీరు చూసుకోండి. ఇదిగోండి ప్రతి ఒక్క దాంట్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్, ఒక్కొక్క శారీలో ఒక్కొక్క డిఫరెంట్ ఐటమ్ అయితే ఉంది. చాలా బాగా వచ్చినాయి అనమాట. కట్ వర్క్ అన్ని హైలైట్ హైలైట్ గా అనిపిస్తున్నాయి అండి. శారీస్ అన్ని కూడా చాలా బాగున్నాయి.
స్పెషల్ వేర్ కలెక్షన్ అనమాట. సూపర్గా ఉంటుంది. ఇదైతే చూసారు ఎంత బాగుందంటే డిజైన్ చాలా బాగా వచ్చింది. బోర్డర్ కాంట్రాస్ట్లో అయితే వచ్చింది. ప్రతి ఒక్క శారీ కూడా మీకు లాంగ్ లెంత్లో చూపిస్తున్నాను, చక్కగా చూసుకోండి. మీకు సెలక్షన్ ఈజీగా అయితే ఉంటుంది. ఇదైతే మాత్రం పైన కింద బోర్డర్ లాగా వచ్చి చాలా అందంగా అయితే ఉంది. చాలా మంది లైట్ కలర్స్ ఇష్టపడతారు కదా, అసలు శారీ చూసారు ఎంత బాగుందండి. అసలు సూపర్ అంటే సూపరు, అదిరిపోయింది శారీ, బాగుంది. మనకి బ్లౌజ్ వచ్చేప్పటికి ప్లెయిన్ అయితే వస్తుంది, కింద హ్యాండ్స్కి డిజైన్ అయితే వస్తుందండి. పళ్ళు పాటు ప్రతి ఒక్క శారీ కూడా చూసారా చాలా చక్కగా అయితే అందంగా అయితే ఉన్నాయి. ఇది చాలా బాగుంది, సూపర్గా ఉంది. మీరు ఇందాక నుంచి మనకి ఎక్కడ ఏ ఐటెంలో ఇది తరగలేదు కదా, మనకి ఇక్కడ వచ్చేటప్పటికి ఇదండి కొంచెం చెప్పాం కదా మిస్టేక్స్ అని ఇలా వస్తాయి అన్నమాట. డిజిటల్ డిజైన్ మిస్టేక్స్ అనేది వస్తాయి. అదిగోండి డిజైన్ చూసారా ఎలా ఉందో, అన్నిటికీ చాలా అయితే చాలా అందంగా ఉన్నాయి. ప్రతి ఒక్క శారీ కూడా చాలా బాగా వస్తుంది. ఇదిగోండి చాలా అందంగా ఉంటుంది. బోర్డర్ కానీ ఏదైనా కానీ అన్నీ చాలా డిజిటల్ డిజైన్ శారీస్. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ అయితే ఇచ్చాను,
మ్యాక్సిమం మిస్టేక్స్ అయితే చాలా తక్కువే ఉన్నాయండి అసలు.
చాలా తక్కువ. మనకు కనిపించింది చూపించాం కదా మనకి ఎలా వస్తుందో. మీకు ఈ డిజైన్స్ కూడా చాలా డిఫరెంట్ గాను కొత్తగా ఉన్నాయి కదా, చాలా బాగా వచ్చినాయి డిజైన్స్ అన్నీ కూడా సూపర్గా ఉన్నాయి. ప్రతి ఒక్క శారీ కూడా హైలైట్గా ఉంది. ఈ శారీ ఎస్పెషల్లీ చెప్పాలండి సూపర్ అంటే సూపర్గా ఉంది అసలు. ఇది చాలా బాగుంది. దీనికి వచ్చిన కాంట్రాస్ట్ బోర్డరే దీంట్లో ప్లస్ అని చెప్పాలి. చాలా సూపర్గా ఉంటుంది. ఒకసారి పళ్ళు పాటు, పళ్ళు సింపుల్ వచ్చింది. బ్లౌజ్ అయితే మాత్రం అద్రిపోయింది, చాలా బాగా వచ్చింది బోర్డర్ కలర్లో. ఇదంతా కూడా డిజిటల్ డిజైన్ అనమాట. హైలైట్ శారీస్ చాలా బాగున్నాయి. మనకి క్వాలిటీ అయితే మాత్రం అద్రిపోయింది. ప్రతి ఒక్క శారీ కూడా మంచి సూపర్ హిట్ అయితే డిజైన్ అయితే వచ్చేసింది. ఏ శారీ అయినా చూసుకోండి. మనకి దీని ఇదైతే మాత్రం చాలా అంటే చాలా రేర్ కలర్ అనమాట. లైట్ అంటే లైట్ కనకాంబరం పింక్ కలర్ మిక్సప్ బార్డర్. ఈ బోర్డర్ అయితే మాత్రం చాలా తొందరగా దొరకదు. చాలా బాగుంది శారీ వచ్చేటప్పటికి. కావాల్సిన వాళ్ళు కొంచెం డిఫరెంట్గా లైక్ చేసేవాళ్ళు ఇది వచ్చేసుకోండి, చాలా బాగుంటుంది. ఈ డిజైన్ చూసారా భలే వచ్చింది డిఫరెంట్గా. బోర్డర్ కూడా కాంట్రాస్ట్ అయితే వచ్చేసింది. ఏ శారీ చూసినా కూడా బాగుంటున్నాయి కదా. ఏదైనా అండి ఇంతవరకు ఇన్ని చూపించారు, ప్రైస్ చెప్పలేదు అనుకుంటున్నారు కదా. ప్రైస్ ఏముందండి, చాలా అంటే చాలా రీజనబుల్. ఇవి two thousand five hundred plus ఉండే శారీస్ మనం ఇస్తున్నటువంటి ఆఫర్బుల్ ప్రైస్ వచ్చేప్పటికి only five double nine rupees మాత్రమే. ఇంకా ఫైవ్ డబల్ నైన్ అయినా ఇంకేం ఆఫర్ లేదా అనుకుంటున్నారా? ఉంది. ఎనీ టూ శారీస్ మీకు ఇందులో ఏ రెండు శారీస్ తీసుకున్నా మీకు ఫ్రీ షిప్పింగ్ అయితే ఇస్తున్నాను. కాబట్టి ఎవ్వరు మిస్ చేసుకోకండి. చాలా స్పెషల్ ఆఫర్ అయితే నడుస్తుంది. చాలా బాగుంది ఆఫర్ కూడా. మనం ఇచ్చే ఆఫర్బుల్ ప్రైజెస్ కూడా అద్దరిపోయినాయి. చాలా బాగున్నాయి శారీస్ అన్నీ కూడా. మీకు ఎన్ని శారీస్ చూపిస్తున్నా కూడా అసలు ఇంతేనా ఇంతేనా అన్నట్టు ఉంటాయి అనమాట. చాలా బాగా వస్తాయి అనమాట. ప్రతి ఒక్క శారీలో కూడా ఒక స్పెషాలిటీ అయితే వస్తుంది. చాలా నిండుగా అయితే ఉంటుందండి. చాలా సూపర్ హిట్ శారీస్. చూసారు కదా ఈరోజు వీడియో వచ్చేప్పటికి ఎంత బాగుందో. చాలా అంటే చాలా స్పెషల్గా చూపించాను, అద్దరిపోయినాయి. ఇలాంటి స్పెషల్ కలెక్షన్ కావాలి అనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.